ఎందుకు అరెస్ట్ చేయాలనుకుంటారో నాకైతే అర్థం కావడం లేదు. దీన్ని మాత్రం మేము ఖచ్చితంగా ఖండిస్తా ఉన్నా. ప్రజాప్రతినిధి ఇప్పుడు నేను ఆ మండలంలో ఓటర్లు కాదు, అక్కడ విఘాతం కలిగించేదానికి నేను పోవాలన్నా నాకు సెక్యూరిటీ ఉంది. పోలీసులు నేనేం చెప్తాను, రిక్వెస్ట్ చేసేది అంటే మీరు ఈయనే ఉండండి, ఇంట్లో మా ఇంట్లో కాదు నేను కూర్చొని మీరు కానీ ఇంట్లో ఉండమని చెప్తాను, లేదు బయటికి తరలిస్తామని చెప్పి మాట్లాడుతున్నారు. ఇది కరెక్ట్ కాదని చెప్తాను.
అయితే రాత్రి నల్లగొండవారిపల్లి కావచ్చు, తుమ్మలపల్లి, ఈ కొన్ని నియోజకవర్గ కొన్ని గ్రామాలలో డబ్బులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు డబ్బులు పంచారు, ముక్కు పుడకలు పంచారు, చీరలు పంచారు అని చెప్పి తెలుగుదేశం పార్టీ నేతలు ఆరోపిస్తున్నారు. అయితే వాళ్ళని అరెస్ట్ చేసే కన్నా మిమ్మల్ని ఎందుకు హౌస్ అరెస్ట్ చేస్తున్నారు?
అదే నాకు అర్థం కావడంలే. నిన్న మొన్న విచ్చలవిడిగా గ్రామాల్లో కోట్లాది రూపాయల డబ్బులు పంచడం జరిగింది. నేను రాత్రి కూడా తెల్లవార్లు ముక్కుపుడకలు చీరలు పంచుతానే ఉన్నారు. వాళ్ళు శాంతి భద్రతలకు ఎవరైతే విఘాతం కలిగిస్తారో వాళ్ళని అరెస్ట్ చేస్తే ఒక పద్ధతి ఉంటుంది, కానీ నేర ప్రవృత్తి లేని మమ్మల్ని ఎందుకు అరెస్ట్ చేస్తున్నారో నాకైతే అర్థం కావడంలే. ఇప్పుడు చుట్టూ ఈ మండలం చుట్టూ వందలాది మంది వైకాపా కార్యకర్తలు కానీ గుండాలు కానీ ఉంటే ఏ క్షణమైనా కూడా పోలింగ్ బూతుల మీద పడాలనే ఒక వ్యూహరచన వాళ్ళందరూ ఉన్నారు. వాళ్ళని విషయం చెప్పేందో
యో ముందుకు పోకండి, ఏమొస్తుంది ముందుకు పోతే?
ఎక్కడికి సార్, దేనికి, ఎక్కడికి రావాలా చెప్పు, ఎంతో దేనికి? అవును సార్, కూర్చో, ఇక్కడ కూర్చుంటాం, ఏమో సజావుగా జరిగేది ఏమో మీరు అంటున్నారు, సజావుగా జరిగించేదానికి ఇక్కడ కూర్చో కూర్చో, నాకు ఎదురుగింటే కూర్చోనండి. పులివెందుల ZPTC ఎన్నికలు ప్రశాంతమైన వాతావరణంలో జరుగుతున్నాయి. వందలాది మంది పోలీసులు శాంతి భద్రతలు కాపాడుతున్నప్పటికీ కేవలం ఎన్నికల సంఘం ఏకపక్ష ధోరణితో వ్యవహరించడం జరుగుతుంది. ఎవరినో అవతల అరెస్ట్ చేసినారని చెప్పి ఎవరైతే శాంతి భద్రతలు విఘాతం కలిగిస్తారో వాళ్ళు అరెస్ట్ చేసింటారు. అట్లా కాకుండా తెలుగుదేశం పార్టీ వాళ్ళను కూడా అరెస్ట్ చేసి నిర్బంధించాలా, ఇతర ప్రాంతాలకు తరలించాలని ప్రయత్నం చేయడం కరెక్ట్ కాదు. దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మేము ఎలాంటి శాంతియుతలు విఘాతం కలిగించమని చెప్పినా కూడా పోలీసులు బయటికి తరలించాలని ఒత్తిడి చేయడం కూడా కరెక్ట్ కాదని చెప్పి భావిస్తున్నాం.
బయట తీసేది రాదు నీకు, బయట తీసేది రాదు నీకు. వస్తుంది లోగోలు ఎట్ట తీచ్చా?
ఖచ్చితంగా మేము శాంతులు విఘాతం కలిగించకుండా మా ఇంట్లో మేము ఉంటామన్నా కూడా పోలీసులు ఒత్తిడి పెట్టడం సరికాదు.
ఒకటి డౌన్ చేసుకో, తల డబ్బులు.
విషయం చెప్పేందో
యో ముందుకు పోకండి, ఏమొస్తుంది ముందుకు పోతే?
ఎక్కడికి సార్, దేనికి, ఎక్కడికి రావాలా చెప్పు, ఎంతో దేనికి? అవును సార్, కూర్చో, ఇక్కడ కూర్చుంటాం, ఏమో సజావుగా జరిగేది ఏమో మీరు అంటున్నారు, సజావుగా జరిగించేదానికి ఇక్కడ కూర్చో కూర్చో, నాకు ఎదురుగింటే కూర్చోనండి.
వేసినాడు వాడు. బీగం వేసి దెంగినాడు. బీగం వేసినారులే.
మీరు ఏమనుకుంటారు? మీరు మీ గురించి MLC మీద మీరు చేయి ఎత్తుకుని పోవడం అంటే అది పద్ధతి ఏమన్నా? సమాజంలో ఏమన్నా ఇగారాలా? ఏదన్నా మాట్లాడాలి కానీ మాట్లాడే పద్ధతి ఇదే. మాట్లాడాలని చెప్పి ఈ విధంగా చేయడం తప్ప. ఏదైనా ఉంటే మాట్లాడండి, అంతేగాని ఎత్తుకొని పోవడం ఏంటి?
యాడికి పోరలే వాళ్ళు.
పద్ధతే కాదు సార్, మీరు పద్ధతి కాదు సార్. ఏంది సార్ మీరు? సార్ మీ పద్ధతి కాదు, మీరు చేసే అన్యాయం అక్రమాలు చేస్తున్నారు మీరు.
గేట్ రాదు, గేట్ రాదు, గేట్ రాదు, గేట్ రాదు. మీరు గేట్ ఏ రాదు. నేనేం చెప్పినా గేట్ రాదులే, గేట్ రాదు. చాలా మంచి గట్టుకులేదు.
నేను కావాలంటే చెప్తాను, ఎలాంటి శాంతి భద్రతల విఘాతం లేదు, మా ఇంట్లో మేము ఉంటాం, కావాలంటే మీరు కూడా ఇక్కడనే ఉండండి, ఎలాంటి సమస్య లేదని చెప్తున్నా కూడా మీరు వినకుండా బయటికి తీసుకొని పోవాలనే ప్రయత్నాన్ని మాత్రం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఖచ్చితంగా వాళ్ళు వెనకబడి పోయే ప్రశ్నే లేదు, ఇంట్లోనే కూర్చోండి.
పోలీసులు.